హాయ్ హలో అండి, welcome back to the channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే అయినా కూడా, బట్ ఒకసారి ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో సో వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మీరు ఈసారి బీరకాయలు తెచ్చినప్పుడు పైన చెక్కు తీసేస్తారు కదా, సో ఆ చెక్కు పడేయకుండా ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సో దీనికి వచ్చేసి ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసి దాంట్లోకి పచ్చిమిర్చి అయినా సరే ఎండుమిర్చి అయినా సరే ఏదైనా యాడ్ చేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేసి అవి వేయించి పక్కకు పెట్టేసుకొని అందులోకి బీరకాయ పొట్టు మనం ఏదైతే పీల్ చేసి పెట్టుకున్నామో ఆ పొట్టు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ దాంట్లో కొంచెం సాల్ట్ పసుపు వేసేసి దాన్ని కూడా మంచిగా వేపేసి ఆ టొమాటో అంతా మగ్గేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు మిక్సీ జార్ తీసేసుకొని ఆ మిక్సీ జార్లోకి ఏం చేస్తారంటే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, దాంతోపాటు పచ్చి తెల్లగడ్డలు వేసేసి గ్రైండ్ చేసుకుని తర్వాత ఈ పొట్టు టొమాటోస్ ఏదైతే మనం వేయించి పెట్టుకున్నామో సో అది వేసేసి ఫైన్గా పేస్ట్ చేయొద్దు, కొంచెం బరక్ బరక్గా పేస్ట్ చేసుకోండి, గ్రైండ్ చేసుకోండి. దాని తర్వాత ఒక చిన్న కడాయి తీసేసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు తిరువాతలోకి. నా దగ్గర అయిపోయింది, నేను అందుకని వేయలేదన్నమాట. సో ఎండుమిర్చి కూడా వేసేసి తిరువాత అంతా వేగిన తర్వాత పచ్చడి వేసి కలిపేసుకోవడమే అనమాట. ఇది వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసేసుకుని దాంతోపాటు ఈ పచ్చడిని వేసుకుని ట్రై చేసి చూడండి, తిని చూడండి, వేరే కూరలేం ముట్టుకోరనమాట. మొత్తం అన్నం అంతా కూడా ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.